Hi friends, welcome to Apple Kutti Creations. ఈరోజు మన ట్రిప్ జూరాల ప్రాజెక్ట్. ఇది అసలు ఎక్కడుంది, ఏంటి దీని స్పెషాలిటీ ఏంటి అనేది మనం చూద్దాము. ఇది వచ్చి మనకి జూరాల ప్రాజెక్ట్ అండి. జూరాల ప్రాజెక్ట్ అంటే ఇది అత్యంత పొడవైన ఆయకట్టు అనమాట. దీన్ని ఎత్తిపోతల పథకం అని కూడా అంటారు. ఇది వచ్చి మనకి మహబూబ్ నగర్ డిస్టిక్లో తెలంగాణ స్టేట్లో ఉంది. ఇది వచ్చి ఆత్మకూరు సైడ్ లైక్ కుర్వాపూర్ అని చెప్పేసి ఒక విలేజ్, నియరెస్ట్ విలేజ్ అనమాట. జూరాల అనుకోటి మనం చూసామంటే లొకేషన్లో ఈజీగా అర్థమైపోతుంది. దీని స్పెషాలిటీ ఏంటంటే దీని సామర్థ్యం వచ్చేసి లైక్ 11.3 క్యూసెక్కులు అనమాట. అంటే చాలా వాటర్ని స్టోరేజ్ చేసుకోగలుగుతుంది. అండ్ ఇది ఎత్తిపోతల పథకం అని కూడా అంటారు దీన్ని. ఈ ఎత్తిపోతల పథకం అంటే ఏంటి అంటే వాటర్ని ఎక్కడైతే ఇప్పుడు వర్షాలు పడినాయి అనుకోండి, ఎక్కడైతే వాటర్ ఎక్కువైపోతాయో ఆ వాటర్ని మొత్తం ఇక్కడ స్టోర్ చేసుకోగలుగుతుంది. అండ్ ఎక్కడైతే వాటర్ లేవో మళ్ళీ లైక్ సమ్మర్లో అట్లా వాటర్ ఉండవు కదా, అప్పుడు ఈ వాటర్ని మొత్తం అక్కడ లైక్ లిఫ్ట్ ద్వారా కానీ, పైప్ పెద్ద పెద్ద కాలువల ద్వారా కానీ మొత్తం మళ్ళీ దీన్ని నీళ్ళు మొత్తం మళ్ళీ అక్కడికి టర్న్ చేస్తారనమాట. దాన్ని ఎత్తిపోతల పథకం అంటారు. అంటే వాటర్ని స్టోర్ చేసుకోగలదు అండ్ మళ్ళీ కావాల్సినప్పుడు రిటర్న్ ఇవ్వగలుగుతుంది అనమాట. That's why. And ఇది ఎక్కడ ఉంది అసలు అని అంటే చెప్పేసాను కదా. అండ్ నెక్స్ట్ ఇది ఏ రివర్ అంటే కృష్ణా రివర్ అనమాట. దీనిలో ప్రవహించే వాటర్ అన్ని కృష్ణా రివరు. అండ్ దీన్ని 1995లో స్టార్ట్ చేశారు. ఇది వచ్చేసి మనకి 69 గేట్స్ ఉంటాయండి. ఇది 69 అంటే that is an not a small thing, it is very big thing. Like heavy, చాలా వాటర్ని ఒక్కటేసారి గేట్లు ఎత్తేసి వదిలేయచ్చు. అంటే లైక్ కొంచెం ఏమంటారు కింద మట్టి ఉంటుంది కదా, అది కూడా చాలా వరకు కొట్టుకుపోతుంది అనమాట ఆ ప్రెజర్కి, అట్లా ఉంటుంది. ఇక్కడ కృష్ణా రివర్ పారుతుంది. అండ్ దీన్ని ఎవరు స్టార్ట్ చేశారు అసలు ఫస్ట్ అని అంటే శ్రీపతి శ్రీనివాస్ రెడ్డి అని చెప్పేసి వాళ్ళు స్టార్ట్ చేశారు. అండ్ ఇక్కడ నుంచి పవర్ జనరేట్ చేస్తారండి, చాలా వరకు పవర్ జనరేట్ చేస్తారు. అండ్ దీనికి పవర్ కావాలన్నప్పుడు అంటే అవసరమే కదా, గేట్లు ఎత్తడము లైక్ అట్లాంటివి అవసరమే కదా. సో సోలార్ కూడా దీని పక్కనే సోలార్ కూడా ఉంది. చూడొచ్చు వీడియోలో, చాలా పొడుగ్గా ఉంటాయి గేట్స్ కానీ వాటర్ స్టోరేజ్ కానీ, చాలా చాలా వాటర్ స్టోర్ అవుతున్నాయి మనకి. చాలా చూడదగ్గ ప్రదేశం అండి. అండ్ ఎస్పెషల్లీ <laughs> చెప్పేది ఏంటంటే ఎవరైనా ఫిష్లు బాగా తినే వాళ్ళు ఉంటే చేపలు చాలా ఫ్రెష్గా అండ్ లైవ్ చేపలు అండి, బతుకునే దొరుకుతాయి. మీరు ఎవరికైనా కావాలి అంటే వచ్చి తీసుకోవచ్చు, చాలా ఫ్రెష్గా నీట్గా ఉంటాయి. అండ్ ఇక్కడ ఫ్రై అట్లాంటివి కూడా చేసిస్తారు. వర్షాకాలంలో వస్తే ఆ గేట్లు అవి ఎత్తుతారు కదా, చాలా బాగుంటుంది. ఇది Jurala speciality and water. Thanks for watching. Please share, like and subscribe. Thanks అండి.